నా పేరు పవిత్రండి. దేవుడు పెట్టిన పేరు, కానీ దేవుడు అంటే నాకు తెలియదండి. మరి ప్రపంచం అంతకి మరి దేవుడు, సేవకులు, విశ్వాసులు చాలా గొప్పవారండి. ఇది దేవుడు చిత్తములో జరుగుతూ తప్ప సేవకులు చేసేది కాదండి. కానీ నేనే సాక్ష్యం. కానీ మా సంఘం అండి, Bible machine, Suvarna Bible machine అండి. మా సేవకులు మరి మా సేవకుల పేరు ఇస్రాయల్ రెడ్డి గారండి. మరి ఆయన గొప్ప సేవకులు. మరి ఆయన గొప్పతనం ఆయనకి తెలియకపోవచ్చు, కానీ అనేక ఆత్మలకి దేవుడు చేసే కార్యాలు ఆ విశ్వాసాలకు ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం అండి. అందులో నాది కూడా ఒక అనుభవం. అది నా సాక్ష్యం. మామూలుగా పాస్టర్లు మార్చేది కాదు. మా పాస్టర్ గారికి అసలు నేను వచ్చే విధానము, నేను వచ్చిన తర్వాత కూడా ఆయనకి ఏం తెలియదు నా సాక్ష్యం దేవుడు చేశాడని. నేను ఏంటంటే దేవుడి కార్యము నేను ఎవరన్నా మనుషులు చెప్తే దేవుడు నమ్ములే చెప్పారు కదా, సర్లే ఇది దేవుడు కాదు, మనుషులు చెప్తే నేను నమ్ముకున్నాను అని నేను అనుకుందును. కానీ అదే కాదు, అలాగ కాదు, అలాగేమీ నాకు సేవకులు చెప్పలేదు, విశ్వాసులు చెప్పలేదు, నాకు ఏ సేవకులు ఏ విశ్వాసాలు నాకు చెప్పలేదు. కానీ నా జీవితంలో జరిగింది కాబట్టి నేను నా జీవితానికి నేను నా సాక్ష్యం, నా జీవితమే నా సాక్ష్యము. నన్ను ఎవరిని మార్చలేదు. నన్ను ఎవరు మార్స్తారండి? ఒక మనిషిని ఒక మనిషి మార్చాలంటే ఎవరి వల్ల అవుద్దండి? అది దేవుడి చిత్తము తప్ప, దేవుడి వల్ల తప్ప అది ఎవరికి ఎవరు చేయలేరు. అది ఏంటంటే ఒక మనిషిని ఒక్కొక్క మనిషి నమ్మడం అంటే అది సాధ్యం కాదు, అది నమ్మరు. కానీ దేవుడు ఆ మనిషిలోకి వెళ్ళినప్పుడు, దేవుడి కార్యం చేసినప్పుడు, ఆ మనిషికి అర్థమైనప్పుడు ఇది దేవుడి కార్యం అని అర్థమవుద్ది. కాదు అది నా జరిగిన చరిత్ర అండి. అలాగా ఏంటంటే నా దేవుడి సాక్ష్యం అండి ఇది. ఎలాగంటే నేను వచ్చింది, నా పేరు పవిత్రని దేవుడు పెట్టిన పేరు. ముందు అయితే నాకు ముత్యాలండి. మా పుట్టింటి వాళ్ళందరూ విగ్రహారాధులు, అలాగే మా అత్తింటి వారు కూడా ఎవరు కూడా తన దేవుడు నమ్ముకున్నవారు కాదు. మేము ఉన్నది కొన్ని సంవత్సరాలుగా తన చౌదరిపేట తాళిపుడు కూడా వచ్చి ఉన్నాను. మరి దేవుడు ఏంటంటే మహాకృపను పెట్టి నేను 2007లో నేను తెలుసుకున్నాను దేవుడి గురించి. 2007 తెలుసుకుని చాలా భయంకర నీరసంతో నేను కట్టుబిట్టలు ఆడుతున్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే, నాకు నేను హాస్పిటల్కి వెళ్ళా, ఎక్కడ నాకు బాగాలేదు, నా గుండెల్లో ఆపరేషన్ పడద్ది, నేను ఏమైపోతానో అని చాలా నాకు నేను గుర్తుపట్టినంతగా అయిపోయాను. చాలామంది బయట కూడా మనుషులు నాకు ఎంతగా చూసేవారు. నా గుండెల్లోని రెండు ఎముకలు, గుండు దగ్గర ఎముకల దగ్గర బుడగలాగా చాలా ఎత్తుగా లావుగా అయిపోయింది. అది నొప్పిగా ఉండేది, నోటి మాట సరిగ్గా లేదు, నడక తగ్గిపోయింది, చాలా సీరియస్గా అయిపోయాను. నన్ను నేనే గుర్తుపట్టలేకపోయాను. కానీ దేవుడు ఏంటంటే నాకు మా పేటలోని ఆ చౌదరిపేటలో కొద్ది తాలిపుడిగుడి పట్టణం వచ్చి కొన్నాళ్ళు నేను, మాది తూర్పుగోదావరి జిల్లా గంగవరం మండలం పిండికొండ వీధి అండి, లక్కొండ పిండికొండ వీధి. కానీ అక్కడ ఎవరు కూడా దేవుడు నామము, దేవుడు యేసుప్రభు గురించి, దేవుడి శక్తి గురించి తెలియదండి. తెలియపోయినా ఆ గ్రామస్తులు అందరూ కూడా మంచోళ్ళండి. తెలియక అలా అలా ఉన్నారండి ఆ ప్రాంతంలోని, పిండికొండ ప్రాంతంలోని దేవుడు వారు తెలియక అలా ఉన్నారు. ఆ ప్రాంతానికి నేను నమ్ముకున్న దాన్ని మా కుటుంబం ఒకటే అండి. అది కూడా అతన్ని చెప్తే వాళ్ళకి తెలియదు, కానీ దేవుడు వాళ్ళకి కూడా కార్యం చేయాలా, వారందరూ కూడా రక్షించబడాలని నేను దేవుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. తర్వాత నా సాక్ష్యం ఏంటంటే అండి, ఇదిగో ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన ఏ డాక్టర్లు కూడా నన్ను బాగుందమ్మా అనేవారు, కానీ నా బలహీనత నాకు అర్థమవుతుంది, నా గుండెలో ఆపరేషన్ పడద్దని బెంగెట్టుకుని నేను ఏడుస్తూ ఉండేదాన్ని. ఆ టైంలోనే నాకు వేరే వాళ్ళు తెలిసిన వారు నన్ను, ఇదిగమ్మా మా ఇంట్లో సమస్య కోసం ప్రార్థన పెట్టు, ఈ డబ్బులు తీసుకెళ్ళి అన్నప్పుడు నేను వారిని గౌరవించి నేను ఆ డబ్బులు తీసుకొని, నాకు పాస్టర్ గారు తెలీదు, మా పాస్టర్ గారు ఎవరో తెలీదు అయినప్పుడు నెలుక్కుంటా మా పాస్టర్ గారి దగ్గరికి వచ్చాను. వాళ్ళు కూడా పాస్టర్ గారు విశ్వాసులు కూడా తని ప్రార్థనకి సిద్ధపడి కూర్చున్నప్పుడు పాస్టర్ గారు నన్ను చూసి నిలువల్లా చూసి, అమ్మా వారి కోసం చేసి నీ కొరకు చేస్తానమ్మా అని పాస్టర్ గారు ఎంతో ఆయన జాలి చూపుతోటి నాకు ఆయన జాలి కదండి, ఆయనలో దేవుడు ఉన్నాడండి. ఆయన దేవుడు, ఆయన మనిషి అంటే నేను నమ్మను. ఏంటంటే నేను కలలోనే నేను ఎన్నోసార్లు మా పాస్టర్ గారిలో నేను చూశానండి. చూసిన తర్వాత నేను నా కోసం నేను అప్పుడు రాలేదు, వాళ్ళ కోసం వచ్చి దేవుడి శక్తి ఆయన నాకు ఆహారం పెట్టి మళ్ళీ అమ్మ నాకు ప్రార్థన చేసి నా ఆహారం పెట్టి వెళ్ళిపోయేటప్పుడు నాలో ఆత్మ హెచ్చరించిందండి, నువ్వు చూడు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఎలాగున్నావు, ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎలాగెళ్తున్నావు నువ్వు అన్నప్పుడు నాకు నేను నుంచొని హెచ్చరించుకున్నప్పుడు దేవుడు ఇది దేవుడి శక్తే అని తెలుసుకున్నానండి. నేను దేవుడు ఎవరు చెప్తే నేను ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాను, నేను ఒంటరిగా వెళ్ళిపోతున్నాను, నాకు బాగాలేదు, నా పాస్టర్ గారు కూడా తెలియదు, మా పాస్టర్ గారు తెలియదండి, ఎవరు చెప్తారండి మా పాస్టర్ గారు నేను ఎవరో తెలియదండి, మా పాస్టర్ గారు నాకు తెలియదండి, ఎవరు చెప్తారండి, మా పాస్టర్ గారు కూడా నాకు తెలియదు, నేనంటే ఎవరో తెలియదండి అన్నప్పుడు ఆ గుర్తు తెలియని టైంలో వచ్చి నేను ఒక వ్యక్తిని వచ్చి నిలబడిన పాస్టర్ గారు నన్ను చూశారండి. చూసి అమ్మ వారి కోసం నేను చేస్తాను ప్రార్థన, నీ కోసం చేస్తాను అన్నప్పుడు నేను గౌరవించున్నప్పుడు వారికి ప్రార్థన చేసి నాకు కూడా ప్రార్థన చేశారండి. నేను దేవుడి శక్తి పొందుకుని వెళ్ళినప్పుడు, నా మార్గంలో వెళ్ళినప్పుడు నాకు దేవుడు హెచ్చరించాడండి, నువ్వు చూసుకో సార్ అన్నప్పుడు నాకు దేవుడి శక్తి నేను గమనించానండి. ఇది దేవుడి శక్తి అనుకున్నాను, అనుకొని వదిలిపెట్టేశాను. కొన్నాళ్ళు మళ్ళీ అలా మామూలుగా ఉన్నాను. మళ్ళీ అలాగే మళ్ళీ రెండోసారి మళ్ళీ అలా పంపించారు, మళ్ళీ అలాగే దేవుడు హెచ్చరించాడు. అలాగే మళ్ళీ నేను హెచ్చరించినప్పుడు అలాగే ఇది దేవుడి శక్తి ఇది అనేసి అనుకున్నాను, వదిలేసి మళ్ళీ లోకంలో కలిసిపోయాను, అలాగే ఉన్నాను. కానీ ఈ రెండు మార్లు తిరిగి ఫాస్ట్గా తిరిగినప్పుడు నాకు ఒకటి జరిగింది, ఒక కల వచ్చిందండి. ఆ కళ ఎలా వచ్చిందంటారు, నేను ఒక మార్గం ఉందండి, పెద్ద విశాలంగా ఉంది స్థలము. ఆ స్థలంలో ఒక దేవదూత ఒక ఆవిడ ఎదురు వస్తుంది నాకు. ఎదురు వస్తున్నప్పుడు నేను ఆవిడకి ఎదురు నేను వెళ్తున్నానండి. వెళ్తున్నప్పుడు అమ్మ ఎదరు టీ ఇస్తున్నారమ్మా తీసుకోమ్మా అని అడిగారండి. అడిగితే ఆవిడ నేను వెనక్కి తిరిగి ఏటమ్మా టీ అని అడుగుదాం అనుకోతికి ఆవిడ చూడలేదండి. చాలా దూరం వెళ్ళేదాకా నేను వెనక్కి తిరిగి చూస్తే సరే ఎందుకైనా మంచిదని ఎదరికి వెళ్తే బలిపీఠ మీద యేసు ప్రభు ఉండి టీ రూపంలో నాకు ఆయన రక్తం నాకు ఇచ్చారండి. నాకు ఇచ్చినప్పుడు నాకు తీసుకున్నానండి. ఆ టీ తీసుకొని టీ రూపంలో ఇచ్చినప్పుడు వెనక్కి తిరిగి నేను తాగుతున్నప్పుడు దేవదూతలు గొలుసు ప్రార్థనలో ఉన్నారండి, దేవదూతలండి. అయితే నేను తెలుసుకోలేకపోయాను. ఆ టీ తాగి నేను మరి ఆ కళ్ళ కూడా చూశాను, మళ్ళీ మర్చిపోయాను, మామూలుగా ఉన్నానండి. మళ్ళీ కొద్ది రోజులు పోయిన తర్వాత మా ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగిందండి. ఎక్కడ వచ్చిన వాళ్ళు చుట్టాలు మరి ఆ ఫంక్షన్ అయిపోయాక ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఒంటరిగా కూర్చున్నప్పుడు నాకు ఆ కళ తీసుకొచ్చి నాకు ఎదురు కూర్చోబెట్టారు, నించోబెట్టారండి. ఒక సినిమాలాగా చూపించినారండి. ఆ కళని చూపించినప్పుడు ఆ కళను చూసినప్పుడు ఆహా ఈ దేవుడు. అప్పుడు నా గుండె మీద చేసుకున్నప్పుడు నా ఒంట్లో నా గుండెలో ఉన్నది బుడగలాగా ఉన్నది, గుండెలో ఊపిరితిత్తులోని గుండెలోని లావుగా ఉన్నది లోనికి వెళ్ళిపోయిందండి. లేదండి. అప్పుడు నా చెయ్యి వేసుకున్న గుండె మీద చేసి చూసుకున్నాను. ఆ కళ నాకు దేవుడు చూపించినప్పుడు నా చెయ్యి మీద నా గుండెల మీద చేసుకుని చూసినప్పుడు లేదండి, అది తగ్గిపోయింది, లేదు మామూలుగా వెళ్ళిపోయిందండి. అది నాకు శక్తి వచ్చిందని నాకు తెలియదండి, మామూలు తిరిగేస్తున్నాను. కాకపోతే ఆ కళలోనే నేను తెలుసుకున్నప్పుడు దేవుడు కూడా నా చెయ్యి తీసుకుని నా గుండె మీద పెట్టినప్పుడు నేను చూసుకున్నప్పుడు పరిశీలించుకున్నప్పుడు నేను చాలా దేవుడు, ఇది దేవుడి కారు, ఇది బలిపీఠం మీద ఇచ్చిన దేవుడు, ఎదరు గొలుసు ప్రార్థన దేవదూతలు, ఆవిడ చెప్పింది నాకు దేవదూత అని నేను మోకరించి ఆ ప్రాంతంలో మోకరించి మా ఇంట్లో మోకరించి మళ్ళీ నేను మళ్ళీ పాస్టర్ గారు నాకు నేను నా కళ చూసి నేను మా పాస్టర్ గారి దగ్గరికి వచ్చానండి. ఈ కళ చెప్పేటప్పటికి మా పాస్టర్ గారు, అమ్మా ఇది నీకు తగ్గిపోయిందమ్మా, నీ దేవుడే కార్యం చేశారు అని పాస్టర్ గారు చెప్పారు. అది నిజము, ఇది కళ ద్వారాగా నేను మారానండి. ఇది ఎవరికి అనుభవం ఉన్నా లేకపోయినా నాకు తెలీదు. ఇది ప్రతి వాళ్ళకి నమ్మిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కదిపితే ప్రతి ఒక్కరికి ఒక చరిత్ర ఉంటుందండి. ప్రతి విశ్వాసనే కానీ సేవకులనే కానీ కదిపితే ప్రతి ఒక్కరికి కూడా ఒక చరిత్ర ఉంటుందండి. ఆ చరిత్ర మామూలుగా ఉండదండి. ఎవరు ఎలా మారుతారు, ఎవరు ఎవరికి మార్చరండి. ఇది నేను చెప్తున్నాను, నా జీవితంలో సాక్ష్యం అండి. నేను మారాను కాబట్టి నేను చెప్తున్నానండి సాక్ష్యం. దేవుడు మహాకృపండి, ఇది నాకు చేస్తున్న మేలండి. ఇది మీరు నాకు ఏంటంటే ఇప్పుడు నాకు నేత్రాలు తెరిచినాయండి, చీకటైతే ఎలిగేదని. దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు, జాలిగల దేవుడండి. మనం ఎన్ని పాపాలు చేస్తామండి, పాపానికి ఏ హాస్పిటల్లో మందు దొరకదండి. హాస్పిటల్లో కూడా నర్సులు కూడా అందరూ కూడా దాన్ని దేవుని నమ్ముకున్న వాళ్ళే. దేవుడికి మీద భారం వేసుకొని వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారండి. కానీ మనుషులు చేయరండి ట్రీట్మెంట్. దేవుడు ఎవరిచ్చారండి మందులు? దేవుడు కాదండి. దేవుడిచ్చిన మందుల వల్లే ఎవరికి ఎక్కడ ట్రీట్మెంట్ దొరికినా, ఎక్కడ ఏ మంచి మందు దొరికినా దేవుడు చేసిన కార్యమేండి అది. దేవుడే తగ్గిస్తాడండి. మనుషులు ఈ భూమి బతకాలంటే దేవుడే చేస్తాడండి కొన్నాళ్ళు. దేవుడు మనం ఉన్నంతకాలం దేవుడు మనకు మాట్లాడుతాను, మనం అర్థం చేసుకొని మనం గ్రహించమని ఆ దేవుడిని పక్కన పెడుతున్నాం, నిజమైన దేవుడిని పక్కన పెడుతున్నామండి. నీతిమంతుడు అయినా మన కొరకు నాయన లోక రక్షకుడండి యేసయ్య. దేవుడు లోకకే రక్ష, సరే శరీరాలు కూడా దేవుడండి ఆయన. ప్రతి మానవ శరీరాలు ప్రతి కులము కుల భేదాలు లేవండి దేవుడికి.
అవి దేవుడయ్యి నరుడికి లోకానికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు కళ్ళార చూసి ఎవరన్నా ఎలా నమ్మట్లేదు నాకు తెలియదు కానండి, ఇది నిజమండి. దేవుడు చేసిన మేలండి. నేను కళలోనే మారాను. కళ నాకు నేను అన్ని విధాలుగా నేను నన్ను పరిశీలించుకోవడం, నా ఆత్మ నన్ను పరిశీలించడం, దేవుడు నాతోటి ఉండడం, నాతో మాట్లాడడం, ఇవన్నీ నాకు అన్నీ నన్ను నాలోనే జరిగినాయండి ఇవన్నీ. ఇది దేవుడు చేసిన కార్యమండి. రెండోదండి, మా అబ్బాయి అండి 3 స్టేర్లలోని మరి 3 స్టేర్లు అండి ఎక్కి పని చేస్తున్నప్పుడు 3 స్టేర్ల నుంచి నేను మెయిన్ ఊరుల్లో పడిపోయాడండి. మెయిన్ వైర్లో, కరెంటు వైర్లో పడిపోతే పెద్ద పెద్ద మంటలు వచ్చి పైకి పైకి ఎగరగొట్టేసిందండి కరెంటు. అయినా కింద మిలిటరీ తిరుగుతుందండి. అయినా ఆయన పాస్టర్ గారి ఇల్లు కడుతున్నప్పుడు మా అబ్బాయి అలా వెళ్ళడంతో అంజీ అండి ఆ అబ్బాయి పేరు. ఏంటంటే అండి, దేవుడి కార్యం ఏంటంటే మా ఇంట్లోని చాలా దేవుడు చేసిన కార్యాలు 1 2 కాదండి. మెయిన్ ఊరిలో పడిపోయి 3 అంతస్తులతో, 3 అంతస్తులకి మరి సన్నసైడ్లతోని ఊసలు ఉంటాయి. ఏ ఊస కూడా తగలకంటే మిలిటరీ కింద తిరుగుతున్న మిలిటరీ తగలకంట కింద మెటీరియల్ కూడా మారిన వేసే మెటీరియల్ కూడా మారేయండి. అక్కడ దేవుడు ఏం ఎత్తు పెట్టుకున్నాడని దేవుడు పైనుంచి ఒక ఏమి కెరగలేదండి, ఒక గాయం పడలేదండి. దేవుడు సజీవుడిగా నా కొడుకు నిలబెట్టాడండి. ఏసై అండి, ఏసై పట్టుకున్నాడండి. అది దేవదూతలు ఏసై ఎత్తు పట్టుకున్నాడండి. ఏసై కార్యమండి. మూడు స్టేర్లోంచి పడిపోయిన ఎత్తు బతకడం సాధ్యమండి? ఎవరికి సాధ్యమండి? ఎవరు పట్టుకుంటారండి? ఎవరు కాయగలరండి? అది ఎవరు చేయలేరండి. తల్లిదండ్రులు రక్షించగలరా? లేకపోతే బంధువులు రక్షించగలరా? ఎవరు రక్షించగలరండి? ఇప్పుడు చిన్న బండి మంచి పడిపోతే మెట్ల నుంచి పడి తిరిగిపోతుందండి. మా అబ్బాయికి అలాగ లేదండి. అసలు దేవుడు సజీవుడిగా నిలబెట్టాడండి. అంత పైనుంచి పడిపోయినా ఏ ఒక్క దెబ్బ తగలేదండి. అదే కాదండి, మా యజమాని కూడా అండి బండి మీద మరి ఎన్నోసార్లు మరి సైకిల్ మీద ఆటో గుద్దేసిందండి. సైకిల్ మీద వెళ్ళినప్పుడు, బండి మీద వెళ్తున్నప్పుడు మరి కారు, చిన్న కారు గుద్దేసిందండి. 2 కిలోమీటర్లు మీటర్ మనిషి దొర్లిపోయినా పడిపోయినా సరే అతని చిన్న దెబ్బ తగలేదండి. దేవుడు ఎత్తి పట్టుకున్నాడు. ఇది ఎవరి కార్యాలండి? దేవుడు చేసిన కార్యాలు. కానండి ఇన్ని కార్యాలు నా ఇంట్లో జరిగినాయి. ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా తండ్రి నాయన ప్రతి మందికి ప్రతి వారికి కూడా ఒక్కొక్క సాక్ష్యం ఉంటుందండి. ఒక్కొక్కరికి ఒక విధంగా జరుగుతుందండి. ఒకరికి ఒకలాగా జరుగుతుందని నేను చెప్పనండి. ప్రతి ఒక్కరికి సాక్ష్యం ఉంటుంది. ప్రతి ఒక్కరికి దేవుడు కాపాడతారు. ఒక్కొక్కరికి ఒకలాగా ఉంటుంది. అంతే అండి దేవుడు చేసిన మేలు. కానీ పాస్టర్లు అంటే అండి వాళ్ళు మనం చాలా గొప్ప అండి. పాస్టర్లుగా ఉండడమే పెద్ద గొప్ప. ఏంటంటే అండి అలా పడే కష్టాలు చాలా ఉంటాయండి. తర్వాత అండి విశ్వాసులు మరి ఇంతమంది సంఘాలను నడిపించాలి, సంఘాలు కట్టాలి. కొంతమంది పాస్టర్లుగా అయితే ఇల్లులే ఉండవు, ఆలయాలు కట్టుకొని సంఘానికి ప్రేమించుకుంటూ సంఘాన్ని నడిపించుకుంటూ ఎంతో సేవ చేస్తారండి. అందులో మా పాస్టర్ గారు కూడా లేదండి. 6 సంఘాలు కట్టారండి. ఇంకా సంఘాలు కట్టాలి, ఆయన ఆత్మలు రక్షించాలని ఆయనకు ఆరేటమండి.
అలాగే వాళ్ళ ఇంట్లో కూడా తన ముగ్గురు, బాబు పాపండి, అలాగే తని అమ్మగారు ఉన్నారు, ఇద్దరు మనవళ్ళు. చక్కగా ఆ కుటుంబం మాకు సంఘాల కొరకు ఎంతో ఆరాధిస్తారు. మమ్మల్ని ప్రేమించి మా సంఘాల విశ్వాసాల కొరకు, సంఘాల కొరకు ఎంతో నిద్ర లేకుండా ప్రార్థనలు చేస్తారండి. ఈ చిన్న సాక్ష్యం విన్న వాళ్ళందరికీ, పాస్టర్లకి, విశ్వాసులకి, ఇక్కడ జరుగుతున్న పనివారికి అందరికి కూడా నా హృదయపూర్వక వందనములు చెల్లించుకుంటున్నాను. ఆమేన్, ఆమేన్. చెప్పానండి. చెప్పడం అన్నది అంటే వాళ్ళు మాది తూర్పుగోదావరి జిల్లా అండి, పిండికొండ ఇది, లక్కొండ పిండికొండ ఇదండి. మరి ఆ గ్రామంలో నేనే నమ్ముకున్నాను, ఎవరూ నమ్ముకోలేదు. అక్కడ చాలామంది విగ్రహారాధులు, దేవుడి గురించి తెలియదండి. మరి ఆ గ్రామస్తులు కూడా మరి ఈ వాక్యం ఇది ఈ లైవ్ ద్వారాగా వారు కూడా తెలుసుకొని వారు కూడా నమ్ముకోవాలి. మా గ్రామస్తులు చాలా మంచోళ్ళండి. కాకపోతే దేవుడి శక్తి తెలియక దేవుడు నమ్ముకున్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెడుతున్నారండి. ఏంటంటే ఇలా దేవుడు నమ్ముకున్నారు యేసు ప్రభు అని అంటున్నారు. కానీ ఏదేదైనంటే వాళ్ళకి తెలియదు కాబట్టి అలా ఉంటున్నారండి. దేవుడి శక్తి తెలితే ఎవరు వాళ్ళు కూడా అలాగా ఇబ్బంది పెట్టరు. మనుషులు అబండాలు వేస్తున్నారండి మా మీద. అబండాలంటే మామూలుగా కాదు, అది దేవుడు తెలుసండి. దేవుడి కార్యం ఉందండి, దేవుడు చేస్తాడు, ఆ గ్రామాన్ని కూడా రక్షిస్తాడు. త్వరలోనే ఆ గ్రామ బిడ్డలందరూ కూడా కాపాడాలని, వాళ్ళ పిల్లల కుటుంబాలందరూ కూడా దేవుని తెలుసుకొని దేవుని ఆరాధించాలండి. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారనేది దేవుడి గురించి తెలీదు. మనం నేత్ర తెలిసినప్పుడండి మంచి చెడు తెలుస్తుంది. మనం ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిని అని తెలియదు. దేవుడు నమ్ముకున్నప్పుడు, నేత్రాలు తెలిసినప్పుడు చీకటి వెలుగు తెలియపరుస్తాడు దేవుడు. మనం ఎంత చీకట్లో ఉన్నాం, అయ్యో ఇప్పుడు దాకా ఇంత చీకట్లో ఉన్నామా, మన జీవితం ఇలా ఉందా, ఇదా పరిశుద్ధ యేసుప్రభులు అంటే ఇలాగ ఉంటే పరిశుద్ధంగా ఇలాగ ఉంటామా, అయ్యో మన లైఫ్ అంతా పాడు చేసేసుకున్నాము, మనం చాలా లైఫ్ పాడు చేసుకున్నాం, ఇంత దేవుడు నమ్ముకుంటే మనం ఫస్ట్ నుంచి సాగా చాలా బాగుందు, చాలా నీట్గా ఉందు, చాలా పరిశుద్ధంగా ఉందు అని ప్రతి ఒక్కరు అనుకుంటారండి దేవుని తెలుసుకున్న వాళ్ళందరూ కూడా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించండి.